ఈ మధ్యలో ఎక్కువ చూస్తున్నాం ఏంటిదంటే, క్రికెట్ ఆడుతూ సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం, డ్యాన్స్ చేస్తూ సడన్గా హార్ట్ అటాక్ వచ్చి స్పాట్ డెడ్, వితిన్ 5 మినిట్స్లో స్పాట్ డెడ్ చనిపోతున్నాం. ఒకప్పుడు మన ఇంట్లో ఓల్డ్ ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనం ఈ వీడియో చూపించి ఒకసారి అడగండి, మీ జనరేషన్లో మీ అప్పుడు ఎవరైనా గిట్ల హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారా, ఇటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోయారా అని చెప్పేసి అడగండి. మా అప్పుడు గటువంటి అని ఇక్కడి మా అసలు లేనే లేవు. మా అప్పుడు, అప్పుడు ఎంత ఎనర్జీ ఉన్నాం, మీ అసొంటి వాళ్ళని ఇట్లా తిప్పి తిప్పి ఇట్లా పడేస్తామని చెప్పేసి వాళ్ళు మస్తు సంజాయిషి చెప్తారు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నంటే, మనం తినే తిండి, ఇప్పుడు మనం తినే తిండి మన ఆరోగ్యాన్ని మొత్తం ఖరాబ్ చేస్తుంది, మన హెల్త్ని ఖరాబ్ చేస్తుంది. As per World Health Organization, మన ఇండియాలో ఉన్న 38% ల్యాండ్ మొత్తం కెమికలైజ్డ్గా తయారైంది. 38% ల్యాండ్ మొత్తం కెమికలైజ్డ్గా తయారైంది ఇక్కడ. మొత్తం ఇప్పుడు ఒకప్పుడు పంజాబ్లో ఇట్లా బోర్ వేస్తే వితిన్ 100 మీటర్స్, 100 ఫీట్లల్లా నీళ్లు పడేది. ఇప్పుడు 1000 ఫీట్ల లోతులో కూడా నీళ్లు పడతలేవు. అంతా కలుషితం అయిపోయింది. ఇక్కడ భూమి కలుషితం అయిపోయింది. భూమి కలుషితం వల్ల కార్బన్ డైఆక్సైడ్, పంట కలుషితం అయింది. పంట కలుషితం వల్ల కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోయింది. కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోవడం వల్ల మన ఆరోగ్యం ఖరాబ్ అయింది. మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. చిన్న చిన్న health problems. Nowadays world's biggest business, fastest growing business ఏంటిదంటే మెడికల్ బిజినెస్. చిన్న హెల్త్ ప్రాబ్లానికి రిపోర్ట్స్ అని, స్కానింగ్లు అని, ఓపీ అని, మినిమం హాస్పిటల్ పోతే 10,000 కావాలి. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఇప్పుడు లేకుంటే పోయినాయి, ఒకప్పుడు ఉన్నాయి. అప్పటికిప్పటికి ఇదే డిఫరెన్స్. మనం తినే తిండే చక్కగా లేక మనకు వచ్చే రోగాలు అందుకే ఇట్లా వస్తున్నాయి. అందుకని తినే తిండి మంచిగా తింటే వచ్చే రోగం కూడా చక్కగా రాదు.